Hi viewers, welcome to Yours Media. నేను మీ మహేష్. ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన వాళ్ళకే కాదు, 10th అయిపోయిన వాళ్ళకి కూడా స్కాలర్‌షిప్ గురించి డిస్కస్ చేయాలని అడుగుతున్నారు అనమాట. సో మీకోసమే ఈ వీడియో అండి. ఈ వీడియోలో 10th complete చేసిన వాళ్ళకి స్కాలర్‌షిప్ గురించి డిస్కస్ చేద్దాం. అండ్ మీకు నేను క్లారిటీ కూడా ఇవ్వాలి. ప్రీవియస్ గా నేను డిస్కస్ చేసిన వీడియోలో కూడా 10th complete చేసుకున్న వాళ్ళకి కూడా స్కాలర్‌షిప్ ఉంటుందని మెన్షన్ చేశాను. కాకపోతే థంబ్నెయిల్ బీటెక్ అని పెట్టడం వల్ల సో చాలా మంది 10th పరంగా కూడా చేయని అడుగుతున్నాను అనమాట. ఎనీవే మీరు అడిగారు, ఖచ్చితంగా నేను వీడియోస్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది అనమాట. 10th complete చేసి అది కూడా మీకు 10thలో 60% మినిమం మార్క్స్ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. అండ్ 2023 కానీ 24 కానీ 25 కానీ మీరు 10th పాస్ అయి ఉండాలి. ఆ 10th పాస్ అయి ఉండి మీరు వొకేషనల్ కానీ డిప్లొమా కోర్సెస్లో మీరు రికగ్నైజ్డ్ గవర్నమెంట్ కాలేజెస్ కానీ లేదా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ కానీ లేదా ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్స్ అయితే ఐటీఐ అంటారు. ఓకే, ఐటీఐ కానీ డిప్లొమా కానీ చేస్తున్న వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు ఈ స్కాలర్షిప్కి. ఈ స్కాలర్‌షిప్ ఎలా అప్లై చేయాలో కూడా నేను చూపిస్తాను, don't worry, ఓకేనా. అండ్ ఇంకొక పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి, మీ యొక్క పేరెంట్స్ ఇన్కమ్ అనేది 4,50,000 కన్నా తక్కువ ఉండాలి. మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఇస్తారు కదా, ఆ ఇన్కమ్ సర్టిఫికేట్లో 4.5 lakhs కన్నా తక్కువ ఉంటే మీరు ఈ స్కాలర్షిప్కి అప్లై చేసుకోవచ్చు. ఇకపోతే మీకు బాగా డౌట్ ఉండేదంటే ఎలా అప్లై చేసుకోవాలి. సో ఎలా అప్లై చేసుకోవాలనేది నేను మీకు డీటెయిల్గా చూపిస్తాను చూడండి. సో మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ లింక్ క్లిక్ చేస్తే మీరు ఈ సైట్కి వెళ్ళిపోతారు. ఈ సైట్కి వెళ్ళిన తర్వాత ఇక మీరు చూడండి, సెలెక్ట్ your state, me state ఏంటని సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత మీ యొక్క డిస్టిక్, ఇక్కడ మీ ఫుల్ నేమ్ ఎంటర్ చేయండి. ఆ తర్వాత సర్ నేమ్ ఎంటర్ చేయండి, ఫాదర్ నేమ్, మీ యొక్క జెండర్, అలాగే date of birth as per 10th marks లిస్ట్లో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ పరంగా ఇక్కడ మెన్షన్ చేయండి. ఆధార్లో కొంతమంది చేంజ్ ఉంటున్నాయి, ఆధార్ కాదు, 10th main apply చేయండి అన్నమాట. ఓకే, నేషనాలిటీ ఏంటి మరియు మీ యొక్క అడ్రస్ డీటెయిల్స్ అనేవి ఫిల్ చేయండి. ఫిల్ చేసిన తర్వాత పిన్ కోడ్ మరియు మొబైల్ నెంబర్, మెయిల్ ఐడి. కొంతమందికి మెయిల్ ఐడి లేదనుకుంటున్నారు, మెయిల్ ఐడి ప్రతి ఫోన్లో మెయిల్ ఐడి ఉంటుందన్నమాట. ఆ మెయిల్ ఐడి ఇవ్వండి, లేదంటే మీరు కొత్త మెయిల్ ఐడి క్రియేట్ చేసుకోండి. ఫర్దర్గా మీకు ఆ యొక్క మెయిల్ ఐడి హెల్ప్ అవుతుంది. పాస్వర్డ్ ఎక్కడన్నా రాసి పెట్టుకోండి, మీకు హెల్ప్ అవుతుంది. ఓకేనా. ఆ తర్వాత మీ కేటగిరీ ఏంటి, ఇక్కడ 10th click చేసిన తర్వాత మీరు ఏ పర్పస్ చదువుతున్నారు అంటే డిప్లొమోనా, వొకేషనలా, ఇంటిగ్రేటెడ్ కోర్సా, అదర్స్ అని మెన్షన్ చేయాలన్నమాట. అవి మెన్షన్ చేసిన తర్వాత ఆ యొక్క కోర్స్ నేమ్ ఏంటి, డ్యూరేషన్ ఎన్ని ఇయర్స్, అలాగే మీ యొక్క ఫ్యామిలీ ఇన్కమ్ ఎంత అది సెలెక్ట్ చేసుకోండి. వాటితో పాటు మీ యొక్క ఫ్యామిలీ ఇన్కమ్ సర్టిఫికేట్ ఇక్కడ అప్లోడ్ చేయాలి. అవన్నీ అయిపోయిన తర్వాత మీరు ఏ స్కూల్లో 10th complete చేశారు, ఏ ఇయర్లో పాస్ అయ్యారు అండ్ ఎన్ని మార్క్స్ మీకు 10thలో వచ్చాయి. ఓకే, పర్సంటేజ్, అది కూడా మార్క్స్ పర్సంటేజ్ కావాలి.
మీకు 600 అనుకోండి, ఎంత పర్సెంట్ యాడ్ చేసుకోండి. If in case మీది సిజిపి అనుకోండి, అది కూడా పర్సంటేజ్ కన్వర్ట్ చేసి యాడ్ చేయండి. అండ్ మీరు ఏ ఇయర్ అంటే ఈ ఇయర్ అడ్మిషన్ అయితే మాత్రమే ఎలిజిబుల్ అవుతారు అన్నమాట. 2025లో 26 బ్యాచ్ ఈ అకాడమిక్ ఇయర్ అంటే present 1 month back, 2 months back లేదా ఇప్పుడు జాయిన్ అయిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. ఓకే, నెక్స్ట్ ఆ యొక్క జాయిన్ అయిన కాలేజ్తో మీకు ఒక ప్రూఫ్ కావాలి. Proof of admission, joining order కానీ, అలాట్మెంట్ ఆర్డర్ కానీ, లేదంటే ఫీ రిసిప్ట్ కానీ, కన్ఫర్మేషన్ కానీ, అవి ఏమి లేకపోతే బోనాఫైడ్ తీసుకో, అది బెస్ట్. ఓకే, అవి అయిపోయిన తర్వాత any of your family member currently receiving or applying for LIC GJF scholarship అని అడుగుతున్నారు. ఎస్ అయితే ఎస్ పెట్టండి, నో అయితే నో పెట్టండి. ఆ తర్వాత మీకు ఏమైనా స్కాలర్షిప్స్ వస్తూ ఉంటే వాటికి సంబంధించిన వస్తే ఎస్ పెట్టండి. ఎస్ పెట్టిన తర్వాత ఆ యొక్క డీటెయిల్స్ మెన్షన్ చేయండి, ఎక్కడి నుంచి వస్తుంది అండ్ ఎంత అమౌంట్ వస్తుంది మెన్షన్ చేయండి. ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ యాడ్ చేయాలన్నమాట. ఇక్కడ మీరు ఐఎఫ్ఎస్సి కోడ్ యాడ్ చేయంగానే name of the bank, branch name వస్తుంది. If in case రాకపోతే మాన్యువల్గా ఎంటర్ చేయండి. ఆ తర్వాత అకౌంట్ నెంబర్ మరియు 4 డిజిట్స్ ఆఫ్ ఆధార్, అది కూడా లాస్ట్ 4 డిజిట్స్ యాడ్ చేయాలి. చాలా మంది ఫస్ట్ 4 డిజిట్స్ యాడ్ చేస్తున్నారు, లాస్ట్ 4 డిజిట్స్ యాడ్ చేసి ఆ తర్వాత డిక్లరేషన్ పరంగా ఇవన్నీ టిక్ మార్క్ చేసి సబ్మిట్ క్లిక్ చేయండి. సో సబ్మిట్ క్లిక్ చేస్తే మీకు ఒక నెంబర్ వస్తుంది అండ్ ఒక ఫోన్ నెంబర్ వస్తుంది, మీరు ఏ డివిజన్ కింద వస్తారని డీటెయిల్స్ వస్తాయి. సో ఇదండి 10th complete చేసుకొని LIC scholarship ఎలా అప్లై చేయాలనేది వీడియో. అండ్ 10th తర్వాత వాళ్ళకున్న స్కాలర్షిప్స్ ఏంటి అనేది దాంట్లో ఇది ఒక వీడియో అనమాట. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకి హెల్ప్ అవుతుంది. మీకు ఎలాంటి డౌట్స్ అయినా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thanks for watching.
నేను మీకు ఒక వీడియోలో డిస్కస్ చేస్తాను, లేదా టెలిగ్రామ్ ఛానల్లో అప్డేట్ చేస్తాను. ఓకేనా? Thank you, thanks for watching. Latest updates కొరకు మన Yours Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్.